పంచి ఇప్పుడు నేను మీకు ఉదాహరణకి ఒక శ్లోకాన్ని ప్రారంభం చేయబోతున్నాను ఇవాళ ఈ శ్లోకం ఎంత గొప్ప శ్లోకమో తెలుసా అండి మీరు ఒకనాడు ఎక్కడికో వెడదామని బయలుదేరారు అన్నవరం వెడదామని మీరు బయలుదేరారు అన్నవరం వెడదామని బయలుదేరారు గొప్ప చీకటి కమ్మేసింది మబ్బులేసేసవి ఏ క్షణంలో వర్షం పడిపోతుందో తెలియదు మీరు తొందరగా అన్నవరం చేరాలి మీకు అన్నవరం ఎట్ెళ్ళాలో తెలియదు కత్తిపూడి దాకా వెళ్ళిన తర్వాత మనుష్య సంచారం కనపడలేదు బహుశా అటు కొండలున్నాయి ఇటు కొండలున్నాయి ఎడం వేపు కడితే రావచ్చేమో అన్నవరం అని వంద కిలోమీటర్ల వేగంతో వెళ్ళిపోతున్నారు మీరు ఎటు వెళ్ళిపోతున్నారు జగ్గంపేట వైపు రాజమండ్రి వైపు వెళ్ళిపోతున్నారు చాలా దూరం మీరు వెళ్ళిపోయిన తర్వాత మీకు బోర్డు కనపడింది అన్నవరం అని ఇలా చూపిస్తూ ఇప్పుడు మీరు ఏమంటారంటే అమ్మ బాబోయ్ ఈ బోర్డు కనపడి ఉండి ఉండకపోతే నేను ఇలాగే విశా రాజమండ్రి విజయవాడ వెళ్ళిపోతున్నాను ఓ ముప్పై కిలోమీటర్ల తర్వాత కనపడబట్టి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతాను పర్వాలేదు ముప్పై కిలోమీటర్లే కాబట్టి నేను అనుకున్న సమయానికి అన్నవరం వెళ్ళిపోగలను ఇప్పుడు ఆ బోర్డు మీతో మాట్లాడాలా మీరు ఒకసారి ఆలోచించండి ఆ బోర్డు మీతో ఏమండి కోటేశ్వరారు మీరు తప్పుగా వెళ్ళిపోతున్నారు మీ అదృష్టం ఇప్పుడు ముప్పై కిలోమీటర్లే వచ్చారు ఇప్పుడు కానీ మీరు వెనక్కి తిరిగిపోతే మీరు అనుకున్న సమయానికి ముందే వెళ్ళిపోతారు అరగంట ముందే అన్నవరం చేరిపోతారు మీ వాళ్ళతో కలిసిపోయి వ్రతం చేసుకోవచ్చు అని ఆ బోర్డు ఏమైనా మాట్లాడుతుంది అంటే ఏమీ మాట్లాడదు అది ఎలా ఉంటుందంటే అన్నవరం అని ఇలా ఓ బోర్డు కానీ అది చాలా దిశానిర్దేశాన్ని మార్చేయడానికి అంతకన్నా ఏమైనా కావాలా ఏం అక్కర్లేదు ఆ బోర్డు చాలు దీన్ని ఎంత గొప్పగా చూపిస్తారో చూడండి మీరు ఆ శ్లోకాన్ని ఉన్న శ్లోకాన్ని ఉన్నట్టుగా మీరు అర్థం చేసుకున్నారనుకోండి విచిత్రం జరిగిపోతుంది ఆ ఆ శ్లోకం ఇలా ఎందుకు వెళ్ళింది అని మీరు ప్రశ్న వేశారనుకోండి మీకు అన్నవరం బోర్డు కన్నా అది ఆ శ్లోకానికి ఉన్న గొప్పతనం అంటే ఏమిటో తెలుసా అండి నేను ఎందుకు ఈ మాట చెప్పానో తెలుసా ఇవాళ మీరు వినబోతున్న శ్లోకం మూకపంచశిలో అమ్మవారు మూక ద్వారా పలికి కొన్ని కోట్ల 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 జన్మల నుంచి ఎటువంటి దౌర్భాగ్యపు నుంచి మనం వచ్చాము తెలుసా అండి సహజంగా మరణించగలిగిన అదృష్టం కూడా లేని జన్మల్లోంచి మనం ఇందులోకి వచ్చాం అసలు సహజంగా చచ్చిపోతాం మేము అప్పటి వరకు మమ్మల్ని చంపేయొద్దు అన్నా కూడా మిమ్మల్ని బతకనివ్వరు అలాంటి జన్మల్లోంచి వచ్చాం నేను నా భార్య నా ఆఫీసు నుంచి తీసుకొస్తుంటే నా మదనగోపాల్ గారు ఇళ్ల పక్కన ఖాళీ స్థలాల్లో కోడిపెట్టలు పిల్లలతో తిరుగుతుంటాయి నాకు వాటిని చూసినప్పుడల్లా గుండు గుబేలు మంటుంది ఎంత కష్టపడి ఓ గుడ్డు తయారు చేసిందో ఎంత కష్టపడి పెట్టిందో ఎంత కష్టపడి పొదిగిందో తన ఒంటిలో వేడి ఆ గుడ్డులోకి పంపించేటప్పుడు ఎంత ఆనందం పొందిందో ఒక కోడిలో ఉన్న వేడికి గుడ్డులో ఉన్న పిండం చైతన్యం ఎలా పొందిందో ఇంత చిన్న కోడి పిల్ల ఎక్కడి నుంచి వచ్చిందో పిరికితనానికి మారుపేరైన కోడి ఇంతంత కోడి పిల్లల్ని వెంటేసుకుని అది నడుస్తుంటే కిక్కి కిక్కి అంటూ ఇవన్నీ కోడి వెనకాటలు తిరుగుతుంటాయి మా అమ్మంది మాకేమిటనో వాటికి ఒక పెద్ద ధైర్యం ఇంతంత ఉంటాయి ఊలు బంతులు అంతంతా అవి వెళ్ళిపోతుంటాయి అమ్మ దాని ఖాతల ఈ అమ్మ ఓ దిక్కుమాల కోడి అది ఎంత పిరికిదండి ఆ కోడి ఎంత పెరిగిది ప్రపంచంలో ఇంకోటి ఉండదు అది ఎవరితో యుద్ధం చేస్తుంది ఏం చేస్తుంది ఆ పెట్ట అటువంటి కోడిపెట్ట తన పిల్లల్ని చూసుకునేటప్పటికీ ఎంత ప్రయోజనకి దాని పిల్లలు ఏమైపోతాయో అని ఇలా ముక్కుతో పురుగు తింటుంది పిల్లల కోడి పిల్లల కోడిలా పెంచిందండి అంటారు ఇలా కొడుతుంది అలా తలపైకి ఆకాశంలోకి చూస్తుంది భయం వచ్చి దాని పిల్లని ఎత్తుకుపోతున్నాడు ఇలా కొడుతుంది అలా చూస్తుంది కుక్కలు వచ్చి పిల్లల్ని ఎత్తుకుపోతాయేమో అని ఆ పిల్లల్ని అంత కష్టపడి కంది కానీ ఎత్తించి ఓ కుక్కొచ్చి ఓ పిల్లని ఎత్తుకుపోతుందో తెలియదు ఎత్తుకుపోయింది అనుకోండి ఏం చేస్తుంది ఆడవడం తప్ప దాని ఏదో అంత దూరం బట్కెళ్ళి అక్కడ పెట్టి నోట్లో కొరికేస్తుంటే కిక్కి అని ఏడుస్తుంటే ఆ కోడి ఏడుస్తూ మిగిలిన పిల్లల్ని రక్షించాలి అది తినేసి కడుపునేటప్ప వెంటబడి ఇంకో పిల్లని ఎత్తిపోతుంది అసలు నాకైతే అనిపిస్తుంది సహజంగా చచ్చిపోయే కోడి ప్రపంచంలో ఉందండి అన్ని బలవన్మరణాలు ఎక్కువ ఆ జాతి జాతికి సహజ మరణమే తెలియదు ఎప్పుడూ కత్తి పెట్టి కోయబడి తెచ్చుకోవడమే అటువంటి జన్మల్లోంచి కొన్ని కోట్ల కోట్ల జన్మలు దాటి మూకపంచశంటే ఏమిటో వినగలిగినటువంటి జన్మలోకి మనం వచ్చాం ఇప్పుడు అమ్మమన్నా అనుగ్రహించాలనుకుంది శంకరులు అమ్మవారిని స్తోత్రం చేశారని మీరు అనుకుంటే చాలా పొరపాటు పడుతున్నారు అమ్మవారు శంకరుల ద్వారా తనని స్తోత్రం చేయించినట్టుగా నటిస్తూ మీకు బోధ చేస్తోంది మూకపంచ ఇప్పుడు నేను ఈ శ్లోకానికి కావలసినటువంటి పునాదిని మీకు ఇచ్చాను ఇప్పుడు ఈ శ్లోకాన్ని మీరు అవధరించండి ఈ శ్లోకం విన్న తరువాత మీరు ఇవాళ ఏకాంత సేవ అయిపోయాక అందుకే అంత గొప్పగా అలంకరించారు ఇవాళ అమ్మవారి చేతిలో చెరుకు విల్లుని పుష్ప దగ్గర నుంచి చూసి ఆవిడ పాదాలకి శిరసు ఉంచి వెళ్ళకపోతే ఈ కోట్ల జన్మల నుంచి మీరు పొందుతున్నటువంటి దుఃఖాన్ని మీరు కోరుకున్నట్టు లెక్క అంటే మీరు మార్పును అంగీకరించలేదు అని అర్థం ఆ శ్లోకం అలా పెడుతుంది చూడండి ఇంకా నేను అంతకన్నా చెప్పను ఇంకా శ్లోకం గురించి కనుక పూజ కూడా ఉంది కాబట్టి అసలు ఈ శ్లోకాలు ఒక్కొక్కటి మూడేసి గంటలు మూడేసి రోజులు చెప్పవలసిన శ్లోకాలు నేను తేల్చేస్తున్నాను వాటిని కాబట్టి ఆ ముఖశంకరులు అంటారు కుసుమ శర సంపత్ కోశ గృహం భాతి దేశగతం అస్మిన్ కథమపి గోపితమంతర్మయా మనోరత్నం అంటారు ఇది ఒక విచిత్రమైనటువంటి శ్లోకం ఇందులో కుసుమశర గర్వ స్తంపత్ కోశగృహం భాతి కాంచి దేశగతం స్థాపితమస్మిన్ కథమపి గోపితమంతర్మయా మనోరత్నం అంతే ఆ శ్లోకం ఇందులో ఏమంటున్నారంటే నేను కంచిలో ఒక విషయాన్ని చూశాను భాతి భాతి అంటే నేను చూశాను కాదు ఐక్షిషి అంటే చూశాను భాతి ప్రకాశించుతున్నది అది వెలుగుతోంది వెలుగు నీ కంటిని తొందరగా ఆకర్షిస్తుంది భాతి అది కంచి ఎందు ప్రకాశిస్తోంది కంచి ఒక దేశం అది ఒక స్థలం ఆ స్థలమునందు అది ప్రకాశించుతున్నది అంతటా ప్రకాశించేది అన్ని బ్రహ్మాండముల ఎందు ప్రకాశించేది మీరు ఈ మాంస నేత్రముతో చూడడానికి వీలుగా కంచిలో వచ్చి కూర్చున్నది భాతి కాంచి దేశగతం ఎవరది కామాక్షి అని అన్నారు మూకశంకర్ అలా పేరు పెట్టి పిలవలేదు ఆయన అన్నారు కుసుమ శర గర్వ సంపత్ కోశ గృహమే అన్నారు కుసుమశర అంటే ఏవి పేర్లు చెప్పరు ఇందులో పువ్వులు బాణములుగా కలిగినటువంటి వాడు గర్వ పువ్వులు బాణములుగా కలిగిన వారంటే మీరు అమ్మవారు కూడా ఉంది అమ్మవారి దగ్గర కూడా ఐదు పువ్వులు చేతిలో పట్టుకుంటుంది పంచతన్మ మత్రశాయక అమ్మవారి పువ్వులు చేతిలో పట్టుకుంటుంది కాబట్టి మరి అమ్మవార కాదు అమ్మవారైతే గర్వం మాట ఎందుకు పడుతుంది కుసుమశర గర్వ సంప కోశ గృహం పువ్వులు బాణములుగా కలిగినటువంటి వాని యొక్క గర్వము అనబడేటటువంటి సంపద ఒక కోశమునందు దాచాడు కోశం అంటే పెట్టే మనం చూడండి రాత్రి పడుకోబోయే ముందు మెళ్లో ఉన్నటువంటి హారాలు చేతులకు ఉన్న ఉంగరాలు అన్ని తీసేసి ముందు పెట్టిలో పెడతాం ఆ పెట్టి తీసుకెళ్లి తర్వాత ఏం చేస్తాం ఓ బీరువాలో పెడతాం ఆ బీరువా తారమేసి అక్కడ పెడతాం ఇంట్లో పెడతాం అలా చేతిలో పూల బాణములు పట్టుకున్నటువంటి వాణి యొక్క విజయ గర్వమునకు కారణమైనది ఆ విజయ గర్వం అనబడేటటువంటి గర్వమును ఆ సంపత్తిని ఆ గర్వం అనబడేటటువంటి సంపదని ఒక కోశమునందు పెట్టి ఒక చోట దాచారు ఒక ఇంటి యందు లేదా ఒక దేవాలయమునందు అది భాంచి అది ప్రకాశిస్తోంది కంచిలో మీరు చాలా జాగ్రత్తగా వినండి ఈ శ్లోకాన్ని ఎందుకు నేను ఇన్ని మాటలు చెప్తున్నానంటే కొన్ని కోట్ల జన్మల తర్వాత మాత్రమే మీరు వింటారు ఈ శ్లోకాన్ని ఇది ఇవాళ మీరు వింటున్నారంటే అమ్మవారు ఎందుకుందనమాట వీడు ఇవాళ వినొచ్చు ఈ శ్లోకాన్ని ఇన్ని జన్మల తర్వాత అన్నవాళ్ళని ఇవాళ రప్పించింది ఆవిడ ఎందుకంటున్నారు మూకశంకర్లు ఈ మాట మీరు ఒక్కసారి ఆలోచించండి కుసుమశర గర్వ కుసుమశరుడు అంటే పువ్వుల చేతిలో పట్టుకున్నటువంటి మన్మధుడు తేలిగ్గా నేను తేల్చేస్తే అంత ధ్యానం మీరు చేయక్కర్లేదు మన్మధుని యొక్క గర్వము ఎందుకండి మన్మధుడికి గర్వం దేనికి ఉండాలి గర్వం అదే ఆయన సంపదక దేనికి గర్వం ఉండాలి మన్మధుడికి అంటే మన్మధుడికి ఒక శక్తి ఉంది ఆయనకున్న ఆయుధాలన్నీ చాలా బలహీనమైన ఆయుధాలు దాని గురించి నేను సౌందర్యలహరి చెప్పినప్పుడు మీకు తరచు చెప్తుంటాను ధను పుష్పం పంచవిశిఖ వసంతుల జగదిదమనంగో విజయతే అసలు విచిత్రం ఏమిటంటే మన్మధురికి శరీరం లేదు చేతిలో పట్టుకునేది చూస్తే చెరుకు విల్లు అమరకోశం ప్రకారం ఆయన పుష్పధన్వి అంటే పుష్పములతో చేయబడినటువంటి ధనస్సు కూడా పట్టుకుంటాడు తుమ్మిదలతో చేయబడినటువంటి వింటినారి ఐదే ఐదు పువ్వుల బాణాలు పట్టుకుంటాడు వసంతుడేమో రథంగా ఉంటాడు ఒంటికి శరీరం లేదు ఈయన లోకాలన్నింటినీ గెలి గెలుస్తూ ఉంటాడు బాణం ఎవరి మీద పడితే వాళ్ళ చిత్తమునందు సంక్షోభం కలిగిపోతుంది ఆఖరికి ముక్కు మూసుకొని తపస్సు చేసుకునేటటువంటి వాళ్ళు కూడా ఆయన బాణం పడిందా కాముడికి వశులైపోతారు అంత గొప్పవాడు ఎలా అయ్యాడు అమ్మవారి అనుగ్రహం వల్ల అయ్యాడు అయితే మీరు ఒక్కటి ఆలోచించండి మన్మగురికి మనలాంటి వాళ్ళందరి మీద బాణాలు వేసేసి మనందరినీ సంసారంలో ప్రవేశపెట్టేసి మనందరినీ కామంలో ముంచేయడం పెద్ద గొప్ప ఏంటండి ఇప్పుడు ఎవరై బలానా వాడు తప్పు చేశాడు అని పేపర్లో హెడ్లైన్స్ కింద ఎప్పుడు వస్తుంది వాడు చాలా గొప్పవారం లోకం నమ్ముతున్నవాడు తప్పు అనుకోండి పేపర్లో వేస్తాడు అసలు తప్పు చేయడం తప్ప ఇప్పుడు చేయని వాడు అనుకోండి వాడు తప్పు చేశాడని బలానా ఏదో అదేంటి జంబుకారంధ్రాగ్రహారములందు ఫలానా శాస్త్రి గారు తప్పు చేసిరే లైన్ చేశారు అనుకోండి ట్రెండింగ్ న్యూస్ అంటారు అందరూ ఎవరండి ఆయన ఎందుకంటే ఇది చేశారని అడుగుతారు మన అందరం అంటే క్షమించండి మీరు కాదేమో నా వాళ్ళందరూ పెద్ద విశేషమే ఉందండి కాముడి బాణాలకు వసూలైపోవడంలో అందుకని ఆయనకి దానికి పెద్ద గర్వం ఎందుకు వీళ్ళందరినీ పడగొట్టానని చెప్పడం ఎందుకు దానికి గర్వం అక్కర్లేదు గర్వం ఎప్పుడు పడాలి ఆయన ఎవరి ఉన్నా ఓడిపోతే ఆయన్ని మళ్ళీ ఓడిస్తే గర్వపడాలి అలా ఎవరి ఉన్నా ఓడిపోయాడా మీరు దీన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించాలి ఎందుకు అంటున్నాడో మోకశంకరుడు దీన్ని ఆయన మన్మథుడు ఒకసారి ఓడిపోయాడు ఓడిపోవడం కాదు అలా ఇలా ఓడిపోలేదు ఒళ్ళంతా బూడిదైపోయింది ఎప్పుడు మీ అందరికీ తెలుసు ఏదో పెద్ద రహస్యాల నేను చెప్పక్కర్లేదు పరమశివుడు తపస్సు చేసుకుంటూ ఉంటే తొందరపడిపోయాడు వీళ్ళిద్దరికీ పెళ్ళయితే ఓ పిల్లాడు ఉడతాడు దేవతా సైన్యానికి నాయకత్వం వహించి తారకాసుర సంహారం జరుగుతుందని ఇంద్రుడు చెప్పాడని వచ్చి బాణాలహేశాడు ఈ పుష్ప బాణాలు వేశాడు వేసినప్పుడు ఇది శ్లోకానికి మొట్టమొదటి మాట కుసుమశర శర నన్మధుడు అనలేదు స్మరుడు అనలేదు కుసుమశర అన్నారు దీన్ని మీరు చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకోవాలి ఈ కుసుమశరుడు యొక్క బాణాలు మన మీద తగిలి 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 ఉంటాయి కానీ గమ్మత్తు ఏంటంటే మనకి బాణపు దెబ్బలు తగిలాయని బాధే ఉండదు ఎందుకు ఎందుకుండదో తెలిసాండే పువ్వుల బాణాలు మంచి సువాసనల కింద అనిపిస్తాయి తగిలితే అవి ఏమిటో తెలుసా అండి ఐదు పైకి వాటి పేర్లు ఏం చెప్తారంటే అరవిందము అశోకము నవమల్లికము నీలోత్పలము కూటము అని ఐదు పుష్పాలు ఈ ఐదు పుష్పాలనే మన్మధుడు పట్టుకుంటాడు ఈ ఐదు పుష్పాలనే అమ్మవారు పట్టుకుంటాడు ఇదో విచిత్రం ఈ ఐదు ఆయన చేతిలో ఉంటాయి ఈ ఐదు పువ్వులైతే ఈ ఐదు పువ్వుల బాణాలే ఐదు తన్మాత్రలు శబ్ద స్పర్శ రస రూప గంధ ఇక్కడ మీరు ఒకటి కొంచెం ఆలోచిస్తే మీరు ఆశ్చర్యపోతారు ఏమండీ కోటేశ్వరారు మీరు చెప్పిన దాంట్లో మేము ఒకట ఒప్పుకోం ఎందుకు ఒప్పుకోరు పంచతం మాత్రంలో స్పర్శ పువ్వుకుంది మేము ఒప్పుకుంటాం పువ్వుని ముట్టుకున్నారనుకోండి చక్క సుకుమారంగా ఉంటుంది అందుకని పువ్వు మెత్తగా చాలా బాగుందండి అలరై స్పర్శ ఉంది రస దాని ఎందు రుచి ఉంది పువ్వుల్లో రుచి ఏమిటండి కూర వండుకున్నామండి అని అడగండి పువ్వులలో మకరంగా ఉంది అందుకేగా తుమ్మిరేడుతోంది కాబట్టి దాని ఎందుకు తీయటి రుచి ఉంది రస అందుకని దాని ఎందు మనకి ప్రధానంగా స్పర్శ రస రూప దాన్ని ఇలా చేత్తో పట్టుకు చూస్తే మంచి అందమైనటువంటి రూపం ఒక గులాబీ పువ్వును చూశారనుకోండి అసలు ఈశ్వరుడు ఆ రేకులు అలా ఎలా అమర్చాడా అనిపిస్తుంది రూప గంధ మంచి సువాసన ఉంటుంది శబ్ద శబ్దం ఎక్కడుందండి పువ్వుకి శబ్దం చేసే పువ్వులు మీరు ఎక్కడైనా చూశారా మరి ఐదు పువ్వులు చేతిలో పట్టుకుని మన్మధుడు ఐదు తన్మాత్రలు అంటే ఎలా ఒప్పుకుంటామండి శబ్దం ఏది పువ్వుకి గంధాలు ఉన్నాయి శబ్దం ఎక్కడి నుంచి ఉందని చెప్తారు మీరు తన్మాత్రలు ఐదో పువ్వుకి మరి ఐదో పువ్వు శబ్దము అంటే మీరు ఎలా ఒప్పుకుంటారు ఇది ముందు మీరు ఆలోచించాలని అమ్మవారి యొక్క ప్రణాళిక శబ్దం ఎక్కడికో తెలిసా అండి పువ్వు ఎక్కడ ఉంటుందో అక్కడికి తుమ్మిది వస్తుంది తుమ్మిద వచ్చి దాని మీద వాలి తేనె తాగేంత వరకు శబ్దం చేస్తాం ఈ శబ్దము దేని కొరకు మీకోసం నా కోసం కాదు పువ్వు కోసమే కాబట్టి పువ్వు కోసము చేయబడిన శబ్దము పువ్వు యొక్క శబ్దమే కాబట్టి శబ్దం ఉన్నదా లేదా ఉన్నది పువ్వు ఎక్కడ ఉన్నది తుమ్మిన శబ్దము ఆవిడే వాళ్ళ ఆయన చాలా ఐశ్వర్యవంతుడండి ఆవిడ పాపం చాలా దరిద్రాలండి అని ప్రపంచంలో ఎవడైనా అంటాడా వాళ్ళ ఆయన ఐశ్వర్యవంతుడైతే ఆవిడ ఐశ్వర్యవంతురాలే కోటేశ్వరరావు గారి భార్య చాలా ధనవంతురాలండి అయ్య బాబాయ్ ఆపాదమస్తకం ఎన్ని నగలు పెట్టుకుంటుందో ఎనిమిది వందల ఎకరాల భూమి ఉంది నిజంగా వేణి లేవు ఎనిమిది వందల ఎకరాల భూమి కాకినాడలో పదిహేను మేనలు నెలకి పాతిక వేల రూపాయల జీతం వచ్చే ఉద్యోగం ఎనిమిది కార్లు తమ్మంటూరు డ్రైవర్లు ఇంతమంది ఈశ్వరి గారికి ఐశ్వర్యం అండి ఆవిడదే పాపం దరిద్రుడు కోటేశ్వరరావు గారేనండి అంటారా అందరూ ఆవిడ భర్తను నేనైతే నేను ఐశ్వర్యవంతుండే అంతే అంతేగాని ఆవిడ ఐశ్వర్యవంతురాలు నేను దరిద్రుడు నేను ఐశ్వర్యవంతుడు ఆవిడ దరిద్రురాలు ఉండదు లోకంలో ఆయన ఐశ్వర్యవంతుడు అయితే ఆవిడే ఆవిడ ఐశ్వర్యవంతుడు అయితే ఆయనే ఆ పువ్వు కోసం తొమ్మిది చప్పుడు చేస్తున్నప్పుడు ఆ చప్పుడు పువ్వుదే ఆయన ఆవిడ సంబంధమే పువ్వుది తొమ్మిది సంబంధం కాబట్టి ఇప్పుడు మీరు అంగీకరించాలా అంగీకరించక్కర్లేదా అంగీకరించి తీరాలి దాని మీరు చర్చ లేదు కాబట్టి శబ్దం ఉన్నదా లేదా ఉన్నది కాబట్టి ఇప్పుడు ఈ ఐదు తన్మాత్రలే మన్మధుడి చేతిలోని ఐదు పువ్వులు ఆయన ఎప్పుడు కొడుతుంటారు మిమ్మల్ని ఐదు బానాడుతాం బంధమానాలంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి కేవలము హేయమైనటువంటి స్త్రీ పురుష సంపర్కమని మీరు అర్థం చేసుకోకూడదు శబ్ద ఎప్పుడూ ఏవో వినాలి మనుష్యుడికి పెద్ద శిక్ష ఏమిటో తెలిసా అండి ఒక్కడిని కూర్చోమన్నారు అనుకోండి తీసుకెళ్ళి అందుకే పూర్వం అండమాన జైల్లో పెట్టేవారు ఎప్పుడో కనపడ్డవు పది రోజులు ఉండాలనుకోండి వచ్చి తలకాయ బుర్ర వాడే కొట్టేసుకుంటాడు బోనకి ఎప్పుడు ఎవరితోనో మాట్లాడుతుండాలి మనం అలవాటు పడిపోయాం అసలు మౌనంగా ఉండడం మనకు అలవాటు లేదు నాలాటి వరకు అవ్వదు మైకి దొరికితేను ఆ శబ్ద ఎప్పుడు శబ్దం వింటుండాలి ఏమీ తోసలేదు అనుకోండి నయా పైసా పెట్టుబడి లేని పని ఏ తెలుసా పక్కవాడిని పాడు చేశా వాడి ఇంటికి వెళ్ళి ఇంక అక్కర్లేనివన్నీ వాడితో మాట్లాడడం వాళ్ళక్కడ వాడు ఏం పనిలో ఉన్నాడు వాడు ఎందుకు ఇప్పుడు అలా వెళ్ళచ్చామనం వాడిని అది ఉండదు మాట్లాడేయడమే వెళ్ళి వాడి పని పాడైపోతుంటుంది అక్కడ కాబట్టి శబ్దము పాడు చేసేస్తున్నాడా లేదా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా ఆలోచించండి ఈశ్వర సంబంధమైన మాటలు మీరు ఎన్ని మాట్లాడుతున్నారు లేచి తనికి మారిన మాటలు కొన్ని కోట్లు ఈశ్వర సంబంధమైన మాటలు ఒకటి కాబట్టి శబ్దము చేత పడగొడుతున్నాడు స్పర్శ మీరు అందుకే ఒకటి చూడండి మనుష్యులకి ఒక బలహీనత ఉంటుంది మీరు వాడు ఎవడో వచ్చి అక్కడ వింటుంటాడు వింటుంటే మీరు ఏదో అనుకోండి వాడుకు ఉత్సాహం ఆక్క మేస్టార్ నన్ను అడిగితేనండి అంటాడు ముందు నన్ను అడిగితేనండి అంటే ఏమన్నా ఆగాలి సరే మిమ్మల్ని అడుగుతున్నానండి చెప్పండి అనాలి కానీ వాడు అలా ఆగడం నన్ను అడిగితేనండి అని తీర్పు చెప్పేస్తాడు అలా తీర్పు చెప్పేస్తే అవకుండా తెలుసా అండి మీకు తెలియకుండా తీర్పు చెప్పి తప్పు చేస్తే ఈ పాపం మీ ఖాతాలో వేస్తాడు నన్ను అడిగితేనండే అంటే అలా అడగలేదుగా ఆడ చెప్పేస్తాడు శబ్దము చేత పడగట్టేస్తున్నాడా లేదా స్పర్శ నేను ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది రస రస అంటే రుచి బాబాయ్ దాని గురించి మీకు తెలియని వాళ్ళు ఎవరు ఇందులో దానికోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టేశామండి కొంచెం పప్పు అన్నాం కొంచెం కూర అన్నాం కొంచెం పచ్చడి పచ్చరన్నాం కొంచెం పులుసు కొంచెం పెరుగు కొంచెం ఉప్పు ఓ నిమ్మకాయ ఓ మిరపకాయ ఇవన్నీ ఎందుకు వచ్చేవి ఒక్క ఐదు నిమిషాలు రుచి కనపడితే మళ్ళీ నాలుగు నిమిషాలలో కొత్త రుచి తగలాలి దీనికి దీనికి ఏం కొనలేదు అసలు రుచులతో గొడవంతా దీనికే ఈ ఏమైనా జీర్ణం చేసే శక్తిని ఇస్తుందో అదేమివదో ఇది జీర్ణం చేసే శక్తినిచ్చేది కానీ ఇది చురుక్కు కోసం అని కోట్లు ఖర్చు పెట్టించేస్తుంది వెండి కంచం తాకత పెట్టయినా కేజీ ఆకాకరకాయలు కొనుక్కోవలసిందే కొత్తలో కదండి కాబట్టి రుచికి పడిపోయామా లేదా రసీం పడిపోయాం గంధ వాసన స్నానం మర్చిపోయి సెంటు కొట్టేసుకోవడం చాలా తేలిక పక్కవాడికి ఎలర్జీ వచ్చి పడిచేం పట్టినా మనకి పర్వాలేదు మనం మాత్రం సెంటు కొట్టేసుకోవాలి అక్రమాగిన వాసనలు అదేంటి కార్లలో ఇళ్లలో ఏసీలలో అన్నిట్లో స్ప్రేసే కాబట్టి వాసనకి పడగొట్టేస్తుంది ఈ బాణాలు మార్చి మార్చి కొడుతుంటాడు కానీ గమ్మత్తు ఏమిటంటే ఇవి పూల బాణాలు ఒక్కొక్క పువ్వు వచ్చి తగులుతుంటే ఏం చేస్తాం ఎవరో పువ్వు పడేశాడండి ఎవడండి నా మీద పువ్వు వేశాడో అని అడుగుతాయండి రా అని తీసి అని ఊరుకుంటాను అందుకే మమ్మధుడు ఎన్ని కోట్ల పువ్వులతో కొట్టినా మనకి సంతోషమే ఇలా చూసడమే కానీ అయ్యో ఎవడండి నన్ను కొట్టాడండో ఊరు రాయెట్టి కొట్టాడు అనుకోండి ఎవరండీ నా మీద రావేశాడో ఇంత మహానుభావుని అంటాడు కాబట్టి ఆయన ఎంత తెలియని వాడంటే పూల బాణాలే ఇది అమ్మవారు పలికిస్తోంది నీకు అలవాటు ఎప్పటిదో తెలుసా ఇప్పటిది కాదు ఈ ఐదు బాణపు దెబ్బలు నీ ఉపాధి మారుతోంది కానీ నువ్వు తింటూనే ఉన్నావు నువ్వు కోడిగా ఉన్నావు కోడిగా ఉంటే నీకు లక్షణాలు లక్షణాలన్నీ అప్పుడు ఉన్నాయి తెల్ల తెల్లవారేటప్పటికి ఒక్కొక్కరో కోని వాడు లేచినా లేకపోయినా అరవడం శబ్దం అందుకని సరే ఎన్ని జీవుల గురించి చెప్పినా ఈ ఐదే అన్నిటికీ ఐదు కావాలి ఎన్ని తిన్నావో ఎన్ని కోట్ల దెబ్బలు తిన్నావో ఎన్ని ఉపాధులు మారావో ఎన్ని సంసారాలు చేశావో ఎందరు భార్యలో ఎందరు బిడ్డలో ఎన్ని మాటలు పుట్టావో ఎన్ని మాటలు చచ్చిపోయావో వీటన్నింటికీ కారణం ఏమిటో ఐదు పూల దెబ్బలే అంతే ఎంత గొప్ప ప్రతిపాదన తీసుకొస్తున్నారో చూడండి ముఖశంకరులు మూకశంకరురా మూకశంకరుల ద్వారా అమ్మవారా మీరు తిన్న దెబ్బలేమిటో ఒకటి చెప్తాం ఎందుకు ఇలా అయిపోయారో చెప్పింది పిచ్చి నాన్న నీకు తెలియలేదురా ఐదు పూల పెట్టి కొట్టి నిన్ను ఇలా చేసేసాడు సన్మధుడు ఆయనకో గర్వం ఉంది ఇప్పుడు ఈ మాట దగ్గరే ఈ శ్లోకానికి జీవత్వం అంతా ఉంది ఏమిటా గర్వం అంటే మిమ్మల్ని నన్ను పడగొట్టేసి ఇలా కోట్ల జన్మల్లో తిప్పేయడం తట గర్వం ఎందుకండి ఆయనకదే అమ్మవారి వల్ల వచ్చిన అనుగ్రహం తిప్పేస్తాడు ఒక ఆయన దగ్గర ఈ శక్తులు పనికిరాలేదు వెళ్ళి వేశాడు ఈ పూల బాణాలు పరమశివుడి మీద వేస్తే ఆయన ఎవడు రానన్ను పూ పూల బాణం వేసిన వాడు నా మనస్సులో వికారం కలిగిందిరా ఎవడు రాన వికారం అనకు కారకుడు ఇలా వేసేవాడు మన్మధుడే ఎక్కడున్నాడని చూశాడు ఆయన మనం అలా ఎప్పుడు చూడం మనం వాసన చూసి పొంగిపోతాం అబ్బా ఎంత బాగుందండి వాసన ఎంత బాగుందండి కూర ఎంత బాగుందండి పాట అంటాం అంతే ఆయన అలా అనలేదు అదే శివుడికి మనకి తేడా ఆయన అన్నాడు ఎవడరానన్ను పూపెట్టి కొట్టినవాడు అన్నాడు మనం రాయిట్టి కొడితేనే అంటాం ఆయన పూపెట్టి కొడితే అన్నాడు ఎవడు కొట్టాడు నన్ను పూబెట్టి అన్నాడు పుంగిట్టి కొడితే కోపం వచ్చింది మనం పొంగిపోయి కోట్ల జన్మలేదు అంతే తేడా ఇదే అమ్మవారు చెప్తారు నీకు శివుడికి ఇదే తేడా ఎంత గొప్ప శ్లోకం చూడలేదు కాబట్టి మనలాగే అనుకుని ఇది గర్వం ఇన్ని కోట్ల మందిని తడగొట్టనే సమస్త ప్రితీతాది పర్యంతాన్ని శివుడు లెక్క ఆడుతుంది మొదటి బాణం వేశాడు తగలగానే మనస్సులో వికారం వచ్చింది ఏమిటి వికారం ఎందుకు వస్తుంది అన్న ఆ ఒకడికి అలవాటు ఉందిలా పూలబానా వేయడం వాడు నా మీద కూడా అని చెప్పాడు ఓ పొదలో కనపడ్డాడు ఏరా నీటంత బలుపా నా మీద వేస్తావు పూల బాణం మూడో కళ్ళు తెలిపాడు బూడిదేస్తాడు ఈనాళ్ళక్కడ ఓటమి తెలియనివాడు ఇన్నాళ్లు కొన్ని కోట్ల మందిని గెలవడం తప్ప ఓడిపోవడం తెలియనివాడు అల్లా ఇల్లా ఓడిపోలేదు బూడిదైపోయాడు